Hi friends, welcome to Praveen study hub. Andhra Pradesh ప్రభుత్వం నిన్నటి మంత్రివర్గ సమావేశంలో నాలా చట్టాన్ని రద్దు చేస్తూ మనకు వార్తల్లో రావడం జరిగింది. ఈ నాలా చట్టం స్థానంలో క్రొత్తగా ల్యాండ్ డెవలప్మెంట్ ఫీజును తీసుకురావడం జరిగింది. నాలా చట్టం రెండు వేల ఆరు అండి, Non Agricultural Land Assessment two two thousand six అనమాట. సో దీని క్రింద వ్యవసాయ భూములను వ్యవసాయేతర అవసరాల కోసము వినియోగించుకోవడం కోసం నాలా చట్టం కింద మనకు అనుమతి పొందవలసి ఉండేదన్నమాట. సో దాన్ని రద్దు చే చేయడం జరిగింది. దాని స్థానంలో కొత్తగా ల్యాండ్ డెవలప్మెంట్ ఫీజుని తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ డెవలప్మెంట్ ఫీజు కింద భూమి విలువ ఏదైతే ఉందో దాన్ని నాలుగు శాతం ఫీజుగా వసూలు చేయడం జరుగుతుంది ఇక మీదటి నుంచి. ఓకేనండి, ఇది పోటీ పరీక్షల దృష్ట్యా మీకు ఉపయోగకరంగా ఉంటుందండి. సో మరిన్ని అప్డేట్స్ను నేను నా యొక్క యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు అందిస్తాను. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.